పిన్ని పోలీసులు వచ్చారు పిన్ని మన రాజు తత్వేమీ లేదట అంతా షిప్ ఆనరే చేశాడట వాడు చేసి రాజు మీదకి తోచేశాట ఏ సార్ ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని ఏ సార్ సరే థ్యాంక్స్ సార్ పిన్ని ఎవరేం చెప్పినా నమ్మేస్తాం అసలు మీ ఆడాళ్ళంతా ఇంటి రాదేడి కూర్చో పర్వాలేదు రండి పెద్దల మీద గౌరవం కాదు నా వృత్తి ధర్మం నీ పేరు రవుడి అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్త మొన్న నేను హైదరాబాద్ లో సీఎం తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నిలాగే అడిగారు ఏమిటయ్యా ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని నేను పూర్తి చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి సీఎం లెవెల్లో కాకపోతే పిఎం లెవెల్లో నేను ట్రై చేసి పని పూర్తి చేస్తాను కదా చలాయి వెళ్తున్నావా పంచు రోజు చల్లయి దీపా బయటకు వెళ్తున్నారు ఆ పంచు రోజు వెళ్ళే బండి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ లెవెల్లోనో ఢిల్లీ లెవెల్లోనో తిరిగే బళ్ళు సమయం చూసి దాడులు మార్చేస్తాయి కదా నీకు పిక్క బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకి నీకు రూల్స్ కండిషన్స్ ఉన్నాయా నాకున్న రూల్ ఒకటే అప్పగించిన పని దేవుడు అడ్డు వచ్చినా సరే ఆగకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వానన్నైనా నాలుగు పేకడం రూల్ బాగానే ఉందా కానీ కండిషనే బాగాలేదు ఈ రెండింటికి ఇష్టం అయితేనే నేను పనిచేస్తాను లేకపోతే వస్తా పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషన్ ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు వానన్ననే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు చూడు బాబు నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ఒకడున్నాడు బాబు మహమ్మద్ లాగా మా మీద హమ్మద్గా చేసేస్తున్నాడు వాడిని నువ్వని కానీ మరెవ్వరికి కానీ వాడిని లేపడం అంత సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక కోడుగుడ్లు పాత్రలు మింగినట్టు మింగేస్తాడు కారం తట్టించిన ఆరడజలు పెద్ద సైజు తోళ్లు ఆలకాయ ముక్క చీకినట్టు కీకి చీకి పారేస్తాడు ఒక మేక పొడ బొంకెలు కూడా మిగల్చకుండా అనాయాసంగా పీల్చి పీల్చి పిప్పి పిప్పి చేసి ఊరేస్తాడు మీరేవడయ్యా వేసవ ఫుడ్కి హెడ్ మాస్టరా అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త నీరసించిపోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి ఆ తర్వాత వాడిని లేపేస్తాను అలాగే వారం రోజుల క్రమం ఏమిటి నెల రోజులు తిందుదాన్ని నీకేం కావాలో చెప్పు వాడు ఎన్ని గుడ్లు తింటాడు పాతిక యాభై తెప్పించండి ఎన్ని కోళ్ళు అరడజను టర్రం తెప్పించండి మ్యా రెండు మేక తోళ్ళు ఏమయ్యా ఈ ఫైటింగ్ పేరు చెప్పు నువ్వేమైనా మిలిటరీ హోటల్ ఒప్పే చేస్తావా మీకెందుకండి వారం రోజులు నన్ను తిన్నివ్వండి ఆ తర్వాత చూడండి వస్తా అయ్యా వీడు వారం రోజులు మన సొమ్ము తిని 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 తర్వాత ఫైటింగ్ చేయకుండా పారిపోతే పంతులు నీ అపశకునం బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు గట్టావు ఇదిగో పంతుడు వాడు చెప్పిన లిస్ట్ చూస్తే చాలా బిల్ అయ్యేడుతుంది అని చేతా ఆ రౌడీ రౌడీగాని వీడు కొట్టినట్టు తెలియకూడదు మన మీద కేసు రాకూడదు అని చేత వారం రోజులు పోయాక ఇద్దరు రౌడీలకి కుస్తీ ఏర్పాటు చేయి ఆ కుస్తీలో ఎవడెలా చచ్చినా మనకు బాధ లేదు మన పెట్టుబడి మనకు వచ్చేస్తుంది ఒకవేళ అవతల పోతరపో ైజ్ నాకు ఉద్యోగం దగ్గర కేసు వచ్చావుగా ఉద్యోగం మళ్ళీ అలాంటిదేనా అలాంటి కదమ్మా చాలా మంచిది కాదు నీ మాట నేను అమ్మ నాకు తెలుసమ్మా అందుకే మేనేజర్ గారు వెంట పెట్టుకు వచ్చాను మేనేజర్ గారు అమ్మకు చెప్పండి అమ్మా చాలా అద్భుతమైన వచ్చాను నెలకి రెండు వేల రూపాయలు జీతం రెండు వేల రూపాయలు చేస్తాం మా వాడి ఇంకే వంద అంటే అంటే శిలోన్ రావుడిని సరిగ్గా జారని కదా అంతేనమ్మా అంటే ఏ ఏం లేదమ్మా అక్కడ చాలా మంది మనుషులు పని చేస్తుంటారమ్మా వాళ్ళందరి మీద చెకింగ్ కొంత తోపొస్తారన్నమాట అంటే సూపర్ నింటారు సూపర్ నింటది వంద రోపు వస్తుంది రెండు వేలు ఎప్పుడు ఏమన్నావా చూసుకున్నా మేనేజర్ చూసుకున్నా కూర్చోండి కూర్చోని వేంటాయ పంచు నేను చెప్పి నుంచి నువ్వు చెప్పి